జై భారత్. దేశం కోసం, ధర్మం కోసం ఏదో చేయాలన్న తపన. మనం సహజంగా మాలలు, మాలాధారణలు అన్ని రకాలుగా ఉన్నాయి. భవానీ మాలలు, ayyappa మాలలు, అన్ని రకాలుగా అన్ని మాలలు ఎంతో శ్రమ కూర్చి టైర్లెస్గా పనిచేస్తున్నారు ధర్మాన్ని, ధర్మ రక్షణ కోసమై. ఎంతోమంది నిద్రపోతున్న హిందువులని మేల్కొల్పడంలో ayyappa స్వాములు నిజంగా చాలా శ్రమిస్తున్నారని చెప్పడంలో మాత్రం ఎలాంటి సందేహం లేదు. వారందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే నలభై ఒక్క రోజుల మండల దీక్షతో పాటు చక్కటి భిక్ష ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళందరికీ కడుపు నిండా ప్రసాదాన్ని వితరణ చేస్తూ అందరిలో చైతన్యాన్ని తీసుకొస్తున్నందుకు వారికి నిజంగా ధన్యవాదాలు. అట్లాగే ఈ రామదీక్ష కార్యక్రమాన్ని రామరాజ్యం ఫౌండేషన్ మరియు సెంట్రల్ ట్రస్ట్ ద్వారా తొలిసారిగా దేశంలోనే రామదీక్ష రామదీక్షను ప్రవేశపెట్టిన మా గురువర్యులు మహంత్ శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ్ గారికి పాదాభివందనాలు. వారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తూ నేను మీకు మాలధారణ ఇవ్వడమే కాదు, నేను కూడా మీతో పాటు వస్తా అని చెప్పి మా వెంట నిజంగా నడుస్తున్నందుకు వారికి పాదాభివందనాలు. సహజంగా మనం చూస్తాం గురువులు మాలధారణ వేసిన తర్వాత సరే నా పని నాకుంది, మీరు మీరు మీ విధానాలతో మీరు వెళ్ళండి అని చెప్పే చెప్తారు సహజంగా. అంటే వాళ్ళకున్న పని ఒత్తిడిలో కావచ్చు, రకరకాల బాధ్యతల్లో. కానీ మా మహారాజు మాత్రం మాతో ఉన్నందుకు నిజంగా ఆ శ్రీరాముడే మాతో ఉన్నట్టుగా మేము ఫీల్ అవుతున్నాం. ఇది మా అదృష్టంగా కూడా భావిస్తున్నాం. తొలిసారిగా మనం రామదీక్ష తీసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. అయితే నేను లాస్ట్ పదిహేను రోజుల క్రితం మేము రూట్ మ్యాప్కి వెళ్తున్నప్పుడు మా ప్రభాకర్ రెడ్డి అన్నకు ఫోన్ చేసిన, ఇట్లా ఉంది స్వామి మరి వెళ్తున్నాము అని అంటే, మీరు ఎప్పుడు వచ్చినా ఏం పర్వాలేదు, ayyappa స్వాములు ఇక్కడ ఉన్నారు, నేనుంటా ఆ రోజు, మీకు ఏ ఏర్పాట్లు కావాలన్నా మేము చూస్తామని చెప్పి మళ్ళీ నిన్న కూడా ఫోన్ చేసి వారే నాలుగు సార్లు ఫాలోఅప్ చేసి ఎక్కడున్నారు, ఏం కావాలి మీకు, ఏంటి అని చెప్పేసి ఫాలోఅప్ చేశారు. చాలా సంతోషం అన్నగారు. అట్లాగే చాలామందికి ఇట్లా ధర్మం పట్ల, దేశం కోసం, అసలు మనం ఈ ఎందుకు ఈ దేశంలో ఈ కర్మభూమిలో పుట్టామనేది కూడా చాలామందికి తెలియట్లేదు. అట్లాంటి మన హిందూ సోదరులకు, సోదరిమణులందరూ కూడా మనం చెప్పే బాధ్యత మనం తీసుకోవాలి. గ వచ్చే భవిష్యత్తులో మనం అందరినీ మేల్కొలిపి ఒక యూనిటీగా, ఒక స్పిరిట్గా, స్పిరిచువాలిటీగా, పేట్రోటిజంని డెవలప్ చేస్తూ ముందడుగులు వేయాలని చెప్పి ఈ సందర్భంగా రామరాజ్యం ఫౌండేషన్ మరియు సెంట్రల్ ట్రస్ట్ ద్వారా మీ అందరికీ మరొక్కసారి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ జై శ్రీరామ్. స్వామియే శరణమయ్యప్ప.